బిజిగిరి షరీఫ్ దర్గా అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో దర్గాకు ప్రత్యేక నిధులు కేటాయిస్తూ రాష్ట్రంలో పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతానని హుజూరాబాద్ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ బాబు అన్నారు. జమ్మికుంట మండలంలోని బిజిగిరి షరీఫ్ దర్గాలో మంగళవారం రోజున ఉర్సు ఉత్సవాల్లో భాగంగా గంధాలను తీసుకువచ్చి హజ్రత్ సయ్యద్ ఇంకుషా వలీ సమాధులకు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బిజిగిరి షరీఫ్ దర్గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని, ఈ ప్రదేశం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని, ఇక్కడికి భక్తులు కులాలకు మతాలకు అతీతంగా ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారని, కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం విశ్వాసంతో ఇక్కడికి వస్తున్నారు. వచ్చిన భక్తులకు దర్గా కమిటీ వారు సహకార సౌకర్యాలు కల్పిస్తున్నారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. బాబా ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, నియోజకవర్గంలోని ప్రజలంతా పాడి పంటలు సమృద్ధిగా ఎదగాలని దేవుని కోరుకున్నానని అన్నారు. ఒడితల ప్రణవ్ వెంట దర్గా కమిటీ సభ్యులతో పాటు కాంగ్రెస్ నాయకులు పొనగంటి మల్లయ్య, హరిప్రసాద్ రెడ్డి, ఎల్లారెడ్డి కొల్లూరు కిరణ్, సుంకరి రమేష్, సజ్జు మొగులుగిరి సదయ్య, సతీష్ రెడ్డి, పుల్లూరి సదానందం, సంపత్, రాహుల్, నాగభూషణం, కొమురయ్య, రాజ్ కుమార్, రాచపల్లి రమేష్, వెంకటరెడ్డి, రామ్దాస్, రాములు, మల్లేష్, దర్గా కమిటీ అధ్యక్షుడు మొహమ్మద్ ఇక్బాల్ కరీం, హుసేన్, సమయుద్దీన్ తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో ప్రసిద్ధి చెందిన హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఇంకా ఈ యొక్క డిస్టిక్లోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఏదైతే ఫేమస్ దర్గా ఉందో బిజిగిరి షరీఫ్ దర్గాకు బక్రీద్ సందర్భంగా ఈరోజు ఇక్కడ కమిటీ మెంబర్స్ నన్ను ఆహ్వానించడం జరిగింది. బ్రహ్మాండంగా అక్కడ లోపల వారికి నా చేతుల మీదుగా ఏవైతే వస్త్రాలు సమర్పించి పూలమాల వేయించి, అదేవిధంగా ఆ అల్లా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులతో పాటు అందరికీ మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలి. మన నియోజకవర్గంలో పాడి.